ఒక షాపు తీసుకున్నామా? తిరుపతి షాపు.
మొత్తం రెడీ అయినాక
నేను పోసుకున్నాగా.
అది ఆపు, తర్వాత మళ్ళీ తీద్దువు కానీ నేను చెప్తాను.
మల్లెపూలేరా?
వేస్తాను మళ్ళీ
అవి గుడి మీద వేద్దాం.
కంకణాలు కట్టుకో. ఇందాక చెప్పు డబ్బులు.
అమ్మవారికి పెట్టుకొని తిరిగి వస్తున్నాం. ఇదిగో ఎండ అయితే బీభత్సంగా ఉండి చెట్టు కింద ఆపుకున్నాం. ఇప్పుడైతే బండి ఇక్కడ ఇదిగో ఆగండి చూపిస్తా. ఇంటి దగ్గర నుంచి కోడి పిల్లని తీసుకొస్తున్నా. ఈ కోడి పిల్ల కమ్మంగా నీళ్లు తాగి బియ్యం గింజలు తినవే అని వేస్తే ఇది చూడండి ఏం చేస్తుందో. సంచిలోకి రావాలని ట్రై చేస్తూ ఉంది. కమ్మంగా తిని కూర్చోక ఎందుకు.